లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో కూడా డిఎస్సి వేశారు, కానీ అప్పుడు పోస్టులు లేవు. ఆ డిఎస్సికి కొనసాగింపు కాకుండా రద్దు చేసి వేసేశారు. పోస్టింగ్ వేశారు, బాగానే ఉందండి. పోస్టులు వేసిన దగ్గర నుంచి అవకతవకలే జరుగుతున్నాయి. ఎగ్జామ్ సెంటర్లో అవకతవకలు జరుగుతున్నాయి. అప్పుడున్న ఏజ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫీజు కట్టిన వాళ్ళందరూ ఇప్పుడు ఫీజు కట్టక్కర్లేదని చెప్పారు. కానీ వాళ్ళందరికీ అన్ఫిట్, మీకు ఏజ్ అయిపోయిందని చెప్తున్నారు. అయిపోయింది సార్, ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఇప్పుడేమో వెరిఫికేషన్ అన్నారు. వెరిఫికేషన్ అని చెప్పి selection list, DSC selection list ఇచ్చారు, మెరిట్ లిస్ట్ ఇచ్చారు. డిఎస్సి మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళని చాలా మందిని వెరిఫికేషన్కి పిలుస్తున్నారు. 1:1లో వెరిఫికేషన్కి పిలిచామని చెప్పారు. వెళ్ళారు సార్. వెరిఫై అయిపోయిన వాళ్ళు కూడా చాలా మంది 700 మంది అన్ఫిట్ అని చెప్తున్నారు. అన్ఫిట్ ఎలా అయ్యారు సార్? అంటే 3,50,000 మంది ఫిట్ అవ్వలేదా? సరే, 700 మంది అన్ఫిట్ అయిన తర్వాత ఆ వెనక ర్యాంకుల వాళ్ళకి ఇవ్వాలి కదా జాబ్స్, మరి వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇంకో డిఎస్సి కలుపుతారట. ఇదే కాకుండా 500 మంది సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిపోయారు, రిజెక్షన్ లిస్ట్లో కూడా లేదు పేరు, కానీ పోస్టులు సెలెక్ట్ అవ్వలేదు వాళ్ళకి. మరి ఎలా సార్? బీసీఈలో ఒక అమ్మాయి సార్, మదనపల్లి చిత్తూరు జిల్లా, బీసీఈలో రెండే పోస్టులు ఉన్నాయి. ఆ రెండే పోస్టులు ఉంటే సెకండ్ ప్లేస్లో ఉంది అమ్మాయి. ఆ అమ్మాయికి పోస్ట్ రాలేదు. ఎందుకు రాలేదు? ఈ పోస్ట్ ఏమైపోయింది? ఎవరికి ఇచ్చారు? ఇవన్నీ మాకు చాలా డౌట్స్ ఉన్నాయండి. మేము ఇంతమంది రోడ్డెక్కాము. సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారు? 140 కేసులు పడ్డాయని చెప్తున్నారు. 140 కేసులు ఎందుకు పడతాయండి? ఒక కేసు పడిందంటే తప్పుగా పడింది అనుకోవచ్చు, రెండు అనుకోవచ్చు, మూడు అనుకోవచ్చు. 140 కేసులు ఊరికనే వెయ్యరు కదా ఎవరు. మరి 140 కేసులు పడ్డాయి అంటే ఎంక్వైరీకి రావాలి కదా సార్. ఎంక్వైరీ కమిషన్ వెయ్యాలి కదా డిఎస్సిలో ఏం జరిగాయని. మాకు ప్రూఫ్లు లేవు సార్. అందరూ వాట్సాప్ కాల్లో మాట్లాడుతున్నారు. పోస్టులు కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాట్సాప్ కాల్లోనే మాట్లాడి మేము కొనుక్కున్నామని చెప్తున్నారు. ఎస్జిటి పోస్ట్ 18 లక్షలు కొనుక్కున్నామని చెప్తున్నారు సార్. ప్రూఫ్ అడిగితే మమ్మల్ని బయటకు లాగొద్దు అని చెప్తున్నారు. మేము ఎవరికి చెప్పాలి సార్? ఇంకా మరి ఇంకా మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి వేస్తానని చెప్పి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. 40,000 పోస్టులు అట సార్, 40,000 పోస్టులు వేస్తారట. ఇంత దారుణంగా చెప్తున్నారు. ఈ 16,347 పోస్టులకే 700 మంది అన్ఫిట్ అన్నప్పుడు 40,000 మందిలో ఇంకెంతమంది అన్ఫిట్ చేస్తారు మీరు? బీపీఈడి, ఎంపీఈడి అని తీసుకొచ్చారు. డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు. ఆ కోర్స్ అసలు ఎందుకు తీసుకొచ్చారు? కోర్స్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వలేదు? వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా బీపీఈడి, ఎంపీఈడి వాళ్ళకే ఇస్తున్నారు. మరి వీళ్ళు ఏమవ్వాలి సార్? మరి డిఈడి ఇంటర్మీడియట్ ఇంటర్ బేస్ మీద డిఈడి చేసిన వాళ్ళకి స్కూల్ ఎస్జిటి అవకాశం ఇచ్చినప్పుడు డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా ఎస్జిటి క్యాడర్లో. అలాంటివి ఏం లేదు. ఏం చేస్తున్నారు అసలు? ఈ సమస్య ఎక్కడుంది అసలు? సవ్యంగానే పరిష్కరిస్తున్నారా? డిఎస్సి పోస్టులు ఎలా ఫిల్ చేస్తున్నారు? 70% సరిగ్గా ఫిల్ చేసి ఉంటారు సార్. 30% పోస్టులు అవకతవకలు జరిగాయి సార్. నార్మలైజేషన్ తీసుకొచ్చి విద్యార్థులు నిరుద్యోగుల పొట్ట మీద మట్టి కొడుతున్నారు సార్. నిరుద్యోగులు వీధుల పాలవుతున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? నార్మలైజేషన్ అనేది ఒక నెగిటివ్ మార్కింగ్ ఉన్న ఎగ్జామ్కి ఇస్తారండి. మరి ఇప్పుడు నార్మలైజేషన్, డిఎస్సికి నార్మలైజేషన్ అంటున్నారు. మీకు నచ్చిన ఎగ్జామ్కి ఏమో వచ్చి మీకు నచ్చిన వాళ్ళు రాసిన దగ్గర ఏమో టఫ్గా ఇచ్చారంటారు, లేదంటే ఈజీగా ఇచ్చారని చెప్పి నార్మలైజేషన్ చేసి 4, 5 మార్కులు కలిపేయడం ఏంటి సార్? మరి అన్యాయంగా ఉంది.
70 మార్కులు వచ్చిన వాళ్ళకి 69 వచ్చిన 70 మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం రావాలి సార్. కానీ 66 మార్కులు వచ్చిన వాళ్ళకి 5 మార్కులు కలిపి 71 వచ్చి వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. మరి నిజంగా చదువుకుని జెన్యున్ పర్సన్ ఏ వాళ్ళు ఇవ్వాలి? మీరన్నట్టే మెరిట్లో ఇవ్వాలి కదండి. మీరంత రిజర్వేషన్లు ఎస్సీ వర్గీకరణ అని చెప్పి కొన్నాళ్ళు ముందుకు తీసుకెళ్లారు. 45 రోజుల్లో డిఎస్సి పెట్టేశాము, 150 45 రోజుల్లో డిఎస్సి అని చెప్పి పెట్టేశారు. మేము టైం ఆగి ధర్నాలు చేసాం, మాకు టైం ఇవ్వలేదు అసలు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఈ అన్యాయాన్ని ఎవరండి ప్రశ్నించేది? మమ్మల్ని అంటున్నారు వైసీపీ బ్యాచ్ అంటున్నారు. నిజంగానే వైసీపీ బ్యాచ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేవాళ్ళు కదా, ఏం మాట్లాడలేదు, వాళ్ళెవ్వరూ మాట్లాడలేదు వైసీపీ తరఫుని. షర్మిల గారికి ఫోన్ చేశాము, ఫోన్ చేస్తే ఆవిడ కూడా మాట్లాడలేదు, కాంగ్రెస్ మాట్లాడలేదు, వైసీపీ మాట్లాడలేదు మా తరఫుని.